రండి, చూడండి, చూసి ఆనందించండి. చింతామణి చింతామణి సాంఘిక పద్య నాటకం ఎక్కడో కాదు, కలియుగ వైకుంఠంగా భాసిల్లుతున్న రాజుపాలెంలో ప్రతిష్టాత్మకంగా ఆంధ్ర రాష్ట్రంలో పేరెన్నికగన్న సుప్రసిద్ధ నటీనటులచే చింతామణి సాంఘిక పద్య నాటకం మూడు రోజులు పద్నాలుగు, పదిహేను, పదహారు జనవరి రెండు వేల ఇరవై ఐదు తారీఖుల్లో రాజుపాలెంలో. పద్నాలుగో తారీఖు భక్త చింతామణి పూర్తి నాటకం బిల్వమంగళుడు శ్రీ టివిఎస్ శర్మ, భవానీ శంకరుడు శ్రీ ఎం రామలింగేశ్వరరావు, సుబ్బిశెట్టి అద్దంకి శ్రీనివాసరావు, శ్రీహరి బగాది విజయసాయి, రాధ శ్రీమతి తిరుమలాపి, చింతామణి శ్రీమతి ఇంద్రజ, చిత్ర శ్రీమతి జి పద్మ, దామోదరుడు why Kasiraju Yadav, harmonium Hari Anantapuram, Adavi Ramarao Kurnool, dholak Mohan, dress Ramu Guntur. పదిహేనవ తారీఖు బుధవారం కరుణానాట్యమండలి రామాపురం వారిచే చింతామణి పూర్తి నాటకం. బిల్వమంగళుడు శ్రీ డిఎస్పి రావు, భవానీ శంకరుడు శ్రీ రామాపురం వెంకటేశ్వరరావు, సుబ్బిశెట్టి శ్రీనుబాబు, శ్రీహరి కొడాలి రాజా, రాధ శ్రీమతి వీరమణి, చింతామణి శ్రీమతి నెల్లూరు భానుమతి, దామోదరుడు ఎస్కే మాబు, చిత్ర పాలకొల్లు కళ్యాణి, హార్మోనియం కొమ్మూరు నాగేశ్వరరావు, డోలక్ రామకృష్ణ, డ్రస్ రాము గుంటూరు. పదహారు జనవరి రెండు వేల ఇరవై ఐదు సుమిత్ర యూత్ అసోసియేషన్ మధురవారి భక్త చింతామణి పూర్తి నాటకం. బిల్వమంగళుడు శ్రీ కొప్పరపు శ్రీనివాసరావు, భవానీ శంకరుడు C H Shantayya, Subbisetti Shri David Raju, Srihari doctor Nibhanpudi Subbaraju, Radha Shrimati Lahari, Chintamani Shrimati Ratnasri, దామోదరుడు శ్రీ వడ్డీ సూర్యప్రకాశరావు, చిత్ర గుడివాడ కుమారి, సంగీతం సత్యబాబు, డోలక్ వీర్రాజు, డ్రస్ రాము గుంటూరు.
కావున భక్తులెల్లరూ శ్రీ గోదాదేవి సమేత శ్రీ రంగనాయక స్వాముల వారి కళ్యాణ మహోత్సవమును తిలకించి స్వామివారి కరుణా కటాక్షమును పొంది పై నాటక కార్యక్రమమును వీక్షించి జయప్రదం చేయవలసినదిగా కోరుచున్నాము. ఆహ్వానించువారు Balaji temple trust founder trustee Shri Shrimati Shri Potturi Venkata Rama Subbarao దంపతులు, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజల సహాయ సహకారములతో. చింతామణి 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 సాంఘిక పద్య నాటకములు మూడు రోజులు మన రాజుపాలెంలో పద్నాలుగు, పదిహేను, పదహారు జనవరి రెండు వేల ఇరవై ఐదు.